Tirupati జిల్లా ఓజిలి మండలం కురగోండ సహకార సంఘం అధ్యక్షులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. డాక్టర్ దారా అంకయ్య మాట్లాడుతూ నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు నెలవల సుబ్రహ్మణ్యం గారికి రుణపడి ఉంటానని, అలానే సహకార సంఘంలో ఉన్న ప్రతి రైతుకి అన్ని విధాలా సహకరిస్తానని, రాబోయే పంటలకు రైతులకు అడుగు మందులు మరియు యూరియా కొరత రాకుండా చూస్తానని, ప్రతి రైతుకి అందుబాటులో ఉంటానని, నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలను తెలిపారు. ఈ క్రమం ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేకి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సన్మానించారు. అలాగే పలువురు కురగోండ సహకార సంఘం అధ్యక్షులు డాక్టర్ దారా అంకయ్యకు శాలువ కప్పి పుష్పగుచ్చం అందజేసి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున తెలుగు తమ్ముళ్లు, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొనడం జరిగింది.
గారికి స్వాగతం.
చెట్ల కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్టేజ్.
సన్మాన కార్యక్రమానికి పిఎస్సిఎస్ మన అభిమాన శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ.
సామాజిక సేవలలో కృషి వలుడిపై నేడు ఈ రోజు పిఎసిఎస్ డైరెక్టర్ గా కురగోండ గ్రామ ప్రజల తరఫున పాదాభివందనం చేస్తూ.
వరకు అన్నకి రుణపడి ఉంటానని, ఆయన వెన్నంటి నడుస్తాననేసి ముందుగా సభకి తెలియజేస్తున్నాను. ప్రమాణ స్వీకారం. కురగొండ పిఎసిఎస్ అధ్యక్షునిగా ప్రభుత్వం నియమింపబడిన డాక్టర్ దారా అంకయ్యను నేను కురగొండ పిఎసిఎస్ చైర్మన్ చైర్పర్సన్గా సహకార చట్టాలు మరియు సహకార సూత్రాలను గౌరవిస్తూ సంఘ సభ్యుల ప్రయోజనాలు, రైతుల అభివృద్ధి మరియు సంఘ చట్టాలను పరిధిలోకి లోబడి సంఘంలోని రైతులకు, సభ్యులకు నిజాయితీతో నిస్వార్థంగా పనిచేస్తూ సంఘ అభివృద్ధిని పెంపొందిస్తూ సంఘ సభ్యులతో మరియు సంబంధిత అధికారులతో కలిసి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేసి.
మనందరి అభిమాన శాసనసభ్యురాలు నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఈరోజు మనల్ని అందరినీ కూడా ఒకసారి చేర్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదనుకున్న సమయంలో నేనుంటానన్నా మీ సహకార రెండు వేల సభ్యత్వాలు చేసిన నా సోదరుడు దారా అంకయ్య గారికి మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు.
మీ అందరి ఆశీస్సులతో ఈరోజు వైసీపీ ప్రభుత్వం అరవై వేల అరవై వేల మెజారిటీ పక్కన పెట్టి ఈరోజు ముప్పై వేల మెజారిటీతో ఈరోజు నేను గెలుప గెలుపొందానంటే దానికి కారణం మీ అందరి ఆశీస్సులను నేను నమ్ముతున్నాను. కురుగుంట గ్రామంలో ఎన్నికల్లో ఖచ్చితంగా కురుగుంట గ్రామం నుంచి ఓజిలి మండలంలో ఖచ్చితంగా మెజారిటీ వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే దారా అంకయ్య గారు కానీ, అలాగే కురుగుంట గ్రామ నాయకులు, అలాగే ఓజిలి మండల నాయకులు అందరూ కూడా ఓజిలి మండలం అభివృద్ధి కోసం, ముఖ్యంగా కురుగుంట గ్రామ అభివృద్ధి కోసం నాయకులందరూ కూడా ఎంతో కష్టపడుతూ నా దగ్గరకు వచ్చి ఎన్నో సమస్యలు చెప్తున్నారు. వాటన్నిటికి కూడా పరిష్కారం చూపిస్తూ ఈరోజు నాయకులందరం కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ప్రచారంలో మేము ఏవైతే చెప్పామో సూపర్ సిక్స్లో భాగంగా ఇవాళ ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా రాష్ట్రం వెనకబడున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి ఈ యొక్క వ్యవసాయానికి పెద్దపీట వేస్తారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వ్యవసాయం చేస్తేనే మనందరికీ కూడా ఉపాధి, అలాగే మనందరం కూడా బతకగలిగే ఇది ఉంటది. కాబట్టి ఈరోజు వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. అలాగే రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ అందరి కోసం నేను కష్టపడి పనిచేస్తాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని. నేను టౌన్లో మాత్రమే తిరుగుతున్నాను. ఇక నుంచి గుడ్ ఈవినింగ్ సూళ్లూరుపేట అని ప్రతి పల్లెకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించే ప్రయత్నం ఈ నాలుగు సంవత్సరాల్లో నేను చేయబోతున్నాను. అది మొట్టమొదటిగా కురుగుంట గ్రామం నుంచి కూడా నేను మొదలుపెట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ సమస్యలు తెలుసుకుంటూ మీ అందరికీ ఆ సమస్యల పరిష్కారం వైపు మీ అందరి కోసం నేను కష్టపడతానని మీ ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
అందరూ నెట్టుకోకుండా మా గంగా ప్రసాద్ గారు ఇప్పుడు ఎమ్మెల్యే గారిని సెలవుతో సత్కరిస్తారు. రాజశేఖర్ గారు కూడా ఉండాలి కదా.
గారిని కొంచెం వెనక్కి వెళ్ళవలసిందిగా ప్రాధేయపడుతున్నాం. కొంచెం వెనక్కి వెళ్ళాలి, దయచేసి దయచేసి వెనక్కి వెళ్ళాలి ప్రతి ఒక్కరు. ఉయ్యాల ప్రవీణ్ సార్ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నామండి. కొంచెం వెనక్కి.